అందరికీ నమస్తే, నేను మీ లక్ష్మణ్, రియల్ ఎస్టేట్ అడ్వైజర్. మనకు ఎల్ఆర్ఎస్ పైన వచ్చినటువంటి కొత్త అప్డేట్ ఏంటంటే, ఏదైతే 25% రాయితీతోన మనం ఫీజును కట్టి ప్లాట్ను కానీ లేఅవుట్ను కానీ రెగ్యులరైజ్ చేసుకునేటువంటి అవకాశం ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో అది గత నెల మంత్ ఎండ్ వరకే అయిపోయింది. అంటే మార్చ్ వరకు కంప్లీట్ అయిపోయింది. కానీ చాలా తక్కువ మంది మాత్రమే దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. కాబట్టి మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ ఏప్రిల్ మంత్ ఎండ్ వరకు కూడా ఇదే 25% రాయితీని ప్రకటిస్తూ కొత్తగా మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేయబడింది. ఎవరికైతే అప్లికేషన్ ప్రాసెసింగ్ కంప్లీట్ అయిపోయిందో, అంటే పెండింగ్లో ఉన్న వాళ్ళు కాదు, ప్రాసెసింగ్ కంప్లీట్ అయిపోయి ఎవరైతే ఫీ కట్టడానికి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నాకు ఏం కాదు, కట్టకపోతే ఏమవుతుంది అన్న ధీమాలో ఉండి అట్లా ఈ రాయితీని సద్వినియోగం చేసుకోకుండా, నెక్స్ట్ వచ్చే 100% ఫీ కట్టకుండా ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో వాళ్ళ ప్లాట్లని కానీ వాళ్ళ లేఅవుట్లని కానీ ఈ గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే వాళ్ళని పూర్తిగా బ్లాక్ లిస్ట్లో పెట్టేసే అవకాశం అనేది ఉంది. అట్లా బ్లాక్ లిస్ట్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీరు వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రాదు, బిల్డింగ్ పర్మిషన్ అనేది రాదు. ఇట్లాంటి దుష్పరిణామాలు ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు మీ ప్లాట్లను లేదంటే మీ లేఅవుట్లను రెగ్యులరైజేషన్ చేసుకుంటారని. ఇంకా కొందరికి అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా మీ అప్లికేషన్ క్లియర్ అయిపోయిన తర్వాతనే కట్టుకోండి. ఎందుకంటే రిజెక్ట్ అయ్యే అవకాశం కూడా చాలామందికి ఉంది. ఇప్పటికి దాదాపు 15,000 16,000 అప్లికేషన్లు అనేటివి రిజెక్ట్ అయిపోయినాయి. అట్లా మీ అప్లికేషన్ L1, L2, L3 స్టేజ్లో ఎక్కడున్నా కానీ కొంచెం వెయిట్ చేయండి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకవేళ రాయితీ లేకపోయినా సరే పెనాల్టీతో కట్టమన్నా సరే కట్టుకోండి, అది మీకే మంచిది. Thank you, thank you so much.